అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 42. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 121. అధర సుధను జూచి యన్నియు మరచును తరుణి రూపు జూచి తన్ను మరచు యుక్తులాలకించి యోగంబు మరచురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఆడదాని అధరామృతపానం చేయువాడు అన్నీ మరచిపోవును. ఆడదాని అందచందాలు చూచి తన్ను తానే మరచును. దైవయోగం గురించి ఆలోచించడు. స్త్రీల మాటలే అతనికి వేదవాక్కులు. Vemana Padyalu --- 122. అధిక భుక్తి చేత మొదట సొమ్ముకు హాని, కుదువ సొమ్ము కొన్న కొంత హాని, మొదట పక్షమునకు మూలకర్తకు హాని విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అతిగా తినుట వలన డబ్బు నష్టము, అనారోగ్యము కలుగును. కూడబెడితే అదో రకమైన కష్ట నష్టము. అనారోగ్యంతో మనిషి ప్రాణములను కోల్పోవును. Vemana Padyalu --- 123. అధిక జనుల తోడ నాప్తుల తోడను పరువు గురు తెరింగి పలుకనుకున్న వచ్చు చెడ్డతనం హెచ్చుగా గాంభీర్య హాని చెందుదనప్పుడు వేమా. తాత్పర్యము: అందరితోనూ మంచిగా ఉండాలి. కావలసిన వారిని పలకరిస్తూ ఉండాలి. పరువు మర్యాద తెలుసుకొని ప్రవర్తించాలి. లేనిచో చెడ్డవాడవుతాడు. అతని గౌరవం కూడా తగ్గును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.